Hi friends, welcome to Littlegirlnithya. ఈరోజు మా రుత్విక్ బర్త్డే అండి. ఇలాగూ పూర్తిగా చూడండి. ఓల్డ్ పీపుల్స్కి ఫుడ్ పంచుతున్నాము. ఈరోజు రుత్విక్ బర్త్డే, ఈ పూర్తిగా చూడండి. ఇది మార్నింగ్ నుంచి ఉంటుందండి. వాళ్ళ అక్క వాళ్ళ రుత్విక్కి బర్త్డే చెప్పడానికి వెళ్తుంది.
Happy birthday. Thank you.
Happy birthday Ruthik.
వాళ్ళ నాన్నగారు హ్యాపీ బర్త్డే చెప్తున్నారు. తర్వాత వాళ్ళ అక్క నలుగు పెడుతుంది అబ్బాయి చెప్దామని. తలాంటి ఎగో నూనె ఇచ్చి నలుగు పెడుతుంది, తాంబూలం ఇచ్చి. చూడండి వాళ్ళ అక్క వాళ్ళ తమ్ముడికి నలుగు ఎలా పెడుతుందో. తల చూడండి ఎలా తడుతుందో. వాళ్ళ అక్క వాళ్ళ తమ్ముడికి మంగళహారతి ఇస్తుంది చూడండి. పక్కన వాళ్ళ అమ్మ ఇద్దరు కలిసి మంగళహారతి ఇస్తుంది. పాట పాడిందండి. ఆ పాట చిన్నగా పాడేసలు వినిపించట్లేదు, అందుకని వాయిస్ ఇస్తున్నాను. వాళ్ళ తమ్ముడి కోసం పాట పాడింది. ఇంకా హారతి ఇస్తుంది. తర్వాత మంగళ స్నానం వాళ్ళ అక్క చేపిస్తుంది వాళ్ళ తమ్ముడికి. చూడండి, ఆ రోజు దగ్గరుండి అన్నీ నేను మా తమ్ముడికి నేను రెడీ చేసుకుంటానని వాళ్ళ తమ్ముడికి ఎంత చక్కగా స్నానం ఆ అమ్మాయే పోస్తుంది, నీళ్ళు కూర్చోబెట్టి. పక్క నేను హెల్ప్ చేస్తున్నాను.
వస్తుంది.
ఇంకా స్నానం అయిపోయాక ఇద్దరు అక్క తమ్ముళ్ళు ఇద్దరు స్కూల్కి వెళ్తున్నారు. ఆ తర్వాత రుత్విక్ పలావ్ ఓల్డ్ పీపుల్స్కి పలావ్ ఏమి ఇద్దాంరా అంటే పలావ్ ఇద్దాం మమ్మీ, పలావు చేసి ఇద్దాం మేడం, పెరుగు చట్నీ చేద్దాం అన్నాడు. సరే అని ఇంకా వాడు అడిగాడని ఇంకా పెద్ద గిన్నె తెచ్చేసి ఇంకా అన్నీ తరిగేసి పలావ్ ప్రిపేర్ చేసేసాము. మొత్తం 6 కేజీలు చేసాము. దానికి అయిపోయాక పూర్తిగా వీడియో తీయలేదండి, టైం నాకు సరిపోయింది ఆ రోజు. ఇగోండి ప్యాకింగ్లో పెరుగు చట్నీ చేసేసి పలావు పక్క. తర్వాత ఇంకా పుట్టినరోజుగా స్వీట్ లేకపోతే ఏం బాగుంటుందని సరే అని ఇంకా రవ్వ కేసరి చేసేసాను. ఆ రవ్వ కేసరి కూడా చేసేసి దాన్ని కూడా కొంచెం నైవేద్యం దేవుడి దగ్గర అంత నైవేద్యం పెట్టేసేసి ఆ తర్వాత ఇంకా ప్యాకింగ్కి తీసేస్తున్నాం. ఈ లోపల ముందు ముందు పెరుగు చట్నీ అవన్నీ చేసాం. ఇంకా పలావు కేసరి చేసేస్తున్నాం ప్యాకింగ్ అన్నీ. చూడండి మాకు హెల్ప్ వాళ్ళ అత్త, వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ అన్న అందరం హెల్ప్ చేశారు. అంతా ప్యాకింగ్ చేసేసి నేను కవర్లోకి సర్దుకుంటున్నాను. అన్నీ కవర్లో సర్దుకొని వెళ్ళేసి ఓల్డ్ పీపుల్స్ దగ్గరికి వెళ్ళేసి మేము అన్నీ పంచాము. ఇదిగోండి ఒక ప్లేటు తినడానికి, ఒక ప్లేటు మజ్జిగ, పెరుగు చట్నీ, మళ్ళీ ఒక వాటర్ బాటిలు అన్నీ అట్లా కవర్లో వేసి అన్నీ ఒక పెట్టేసి లగేజ్ మీద పోయి ఫస్ట్ ఇచ్చాయండి వాళ్ళకి.
దా.
ఇంకా బండి వేసుకొని ఇంక వెళ్తా ఉన్న వాళ్ళ అన్న హెల్ప్ చేశారు. ఇంకా అక్కడికి రైల్వే స్టేషన్ దగ్గరికి అటు ఇటు అన్నీ తిరిగేసి అక్క తమ్ముళ్ళు ఇద్దరు కలిసి హెల్ప్ చేస్తున్నారు, ప్యాకింగ్ చేస్తున్నారు. ఓల్డ్ పీపుల్స్ వాడికి ఇవ్వడం అంటే చాలా ఇష్టం. 2 రోజుల క్రితం ఏం చేద్దాం నాని నీకోసము, నీ బర్త్డే వస్తుందంటే, మమ్మీ నాకు ఒక కల ఉంది, నేను నా బర్త్డే రోజు ఓల్డ్ పీపుల్స్కి ఏదైనా చేసి నేను వాళ్ళకి హెల్ప్ చేస్తాను మమ్మీ, నేను ఓల్డ్ పీపుల్స్కి అన్నాడు. ఇంత చిన్న వయసులోనే వీడికి ఇంత చిన్న ఆలోచన వచ్చిందని నాకు చాలా సంతోషం వచ్చిందని. ఇంకా అందుకని సర్లే వీడు అడిగాడు కదా, వీడికి ఇప్పటి నుంచే హెల్పింగ్ నేర్పిద్దాం వాళ్ళని మేము కూడా వాడు అడిగింది కూడా కోరికని మేము కూడా ఎంకరేజ్మెంట్ ఇచ్చాము.
ఓయ్ జాగ్రత్త.
కష్టపడి మేము చేసాం. వాళ్ళ అన్న చాలా కష్టపడ్డారు. వాళ్ళ అన్న నేను చేసి ఇచ్చొచ్చాము. వాడు చాలా హ్యాపీ అయిపోయాడు. అందరికీ తిరిగి తిరిగి గుడి దగ్గర టెంపుల్ అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి అందరు తిరిగి వాళ్ళే చూడంగానే బైక్ మీద వెళ్తుంది, అక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్నారని వాళ్ళే చూసి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ అక్క తమ్ముళ్ళు ఇద్దరు హెల్ప్ చేసేసారు. మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది ఆ రోజు.
ఆమెకి ఆమెకి పో, అయ్యి పో,
వాడు కూడా చాలా హ్యాపీ అయిన తర్వాత అడిగితే మమ్మీ నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉందన్నారు.
దా వెళ్ళు వచ్చేస్తా.
ఇంకా బజార్లో వేరే వాళ్ళు కూడా కనిపించారని చెట్టు కింద బండి మించి దిగి వాళ్ళ ఇద్దరు వెళ్ళేసి వాళ్ళిద్దరికి ఇచ్చేసి వస్తున్నారు. ఆ తర్వాత ఇంకా సరేలేని కేక్ లేదని వాడికి కూడా కొంచెం గిల్టీగా ఉందని స్కూల్కి వెళ్ళున్నాడు ఆ రోజు.
స్పెషల్గా చేశారు ఇవాళ, ఈసారి స్పెషల్గా చేశారు.
స్పెషల్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.